వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
Thank you.
Okay sir.
Vijayawada వాస్తవ్యుడిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నాకు ఈ అవకాశం వచ్చినందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. డెఫినెట్గా విజయ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎప్పటి నుంచో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో కండక్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటే నాకు ఇదివరకు ఎప్పుడు అవకాశం రాలే, నేను రాజకీయాల్లో లేనప్పుడు. కానీ నాకు అవకాశం డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో నాకు రెండుసార్లు రాజ్యసభ ఎమ్మెల్యేగా కేంద్ర రాజకీయాలు అన్నీ కూడా నేను బాగా అవగాహన చేసుకున్నాను. రాష్ట్రానికి ఏం కావాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమేమి కావాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ని అనుసంధానం చేయడానికి కూడా నేను అప్పట్లో చాలా కష్టపడి చాలా వరకు సాధించడం జరిగింది. ఇప్పుడు నాకు స్పెసిఫిక్గా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ అధిష్టానం డిసైడ్ చేసి డెఫినెట్గా thank you.
Okay sir.
Vijayawada వాస్తవ్యుడిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నాకు ఈ అవకాశం వచ్చినందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. డెఫినెట్గా విజయ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎప్పటి నుంచో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో కండక్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటే నాకు ఇదివరకు ఎప్పుడు అవకాశం రాలే, నేను రాజకీయాల్లో లేనప్పుడు. కానీ నాకు అవకాశం డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో నాకు రెండుసార్లు రాజ్యసభ ఎమ్మెల్యేగా కేంద్ర రాజకీయాలు అన్నీ కూడా నేను బాగా అవగాహన చేసుకున్నాను. రాష్ట్రానికి ఏం కావాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమేమి కావాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ని అనుసంధానం చేయడానికి కూడా నేను అప్పట్లో చాలా కష్టపడి చాలా వరకు సాధించడం జరిగింది. ఇప్పుడు నాకు స్పెసిఫిక్గా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ అధిష్టానం డిసైడ్ చేసి డెఫినెట్గా.